హలో అండి, ఈరోజు నేను దోసకాయ పప్పు చేయబోతున్నానండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. ఈ గ్లాస్తో కొంచెం తక్కువ గ్లాసు పప్పు తీసుకున్నాను. ఇది కడిగి శుభ్రంగా పెట్టుకుంటాను. ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి అండి, కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు. గింజలు అయితే చేదుగా ఉన్నాయి, అందుకని దోసకాయ ముక్కలు ప్లెయిన్గానే ఉండాల్సి వస్తుంది. కొంచెం చింతపండు నిమ్మకాయ అంతా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు. ఇప్పుడు పప్పు శుభ్రంగా కడిగి పెట్టుకుందాం. చూస్తున్నారండి, పప్పు అయితే శుభ్రంగా కడిగి పెట్టేశాను. ఇందులో కొంచెం చింతపండుని యాడ్ చేసుకుందాం. కొంచెం చింతపండు, కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు. ఈ దోసకాయలో గింజలన్నీ బాగా చేదుగా ఉన్నాయండి. ఏం చేద్దాం, గింజలు తీయాల్సి వచ్చింది. ఓన్లీ దోసకాయ ముక్కలతోనే పప్పు చేయాలి ఈరోజు. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, ఒక స్పూన్ పసుపు, ఇవన్నీ కలిపి మనం చక్కగా మెత్తగా కుక్కర్లో మూడు మూడు విజిల్స్ వచ్చే వరకు వండేద్దాం. దోసకాయ పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. చూస్తున్నారా ఫ్రెండ్స్, స్టవ్ మీద అయితే గిన్నె పెట్టేశాను తాలింపుకి. అందులో కొంచెం మనం ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం కాగిన తర్వాత అందులో రెండు ఎండుమిరపకాయలు, చిన్న ఉల్లిపాయ కొంచెం, ఈ రెండు చక్కగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో పోపు సామాన్ వేసుకోవాలి. పోపు సామాన్ అంటే జీలకర్ర, మినపప్పు, ఆవాలు ఇవన్నీ అన్నమాట. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇవి కూడా చక్కగా చిట్పట్ అంటున్నాయండి. నెక్స్ట్ మనం ఇందులో కరివేపాకు యాడ్ చేసుకుందాం. కరివేపాకు తర్వాత ఇందులో కొంచెం ఇంగువ పొడిని కూడా యాడ్ చేసుకుందాం. ఇంగువ పొడి వేసుకుంటే డైజెషన్ కూడా చాలా మంచిదండి, రుచి కూడా బాగుంటుందన్నమాట. తాలింపులో ప్రతి దాంట్లో వేసుకున్నా కూడా తాలింపులో. ఓకే ఫ్రెండ్స్, తాలింపు అయితే అయిపోయింది. ఇందులో మనము మెదిపి పెట్టుకున్న పప్పుని యాడ్ చేసుకుందాం.
చూస్తున్నారా ఫ్రెండ్స్, దోసకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేశాను. బ్యాచిలర్స్, కొత్తగా హాస్టల్లో జాయిన్ అయిన వాళ్ళు ఉంటారండి, చదువుకోవడానికి వచ్చిన వాళ్ళు, వాళ్ళకైతే కొంచెం తెలియదు అనమాట ఎలా చేసుకోవాలి ఏంటనేది. అందుకని దోసకాయ పప్పు, టమాటా పప్పు అలాంటివి పెట్టా వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. మీకు అర్థం కాకపోతే నాకు మెసేజ్ రూపంలో తెలియజేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని గట్టిగా ప్రెస్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీ దాకా వచ్చేస్తాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అందుకని మీరు మీ ఫ్రెండ్స్కి కూడా ఈ ఛానల్ గురించి చెప్పండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పి. Okay friends, bye bye, see you.